నమస్తే అన్నలు, ఈ తాత పేరు కోమటి రమణయ్య. ఈ తాతకు ఇప్పుడు వంద సంవత్సరాలు మొన్ననే అయిపోయినాయి. తోటలో పోతాడు వస్తాడు మళ్ళా సుమారుతోటి. యాడికి పోయినావు?
ప్రభుత్వం పోయినాక
ఏం చేసినావు తోటలో?
ఏదో చేస్తాము ఎట్లా మనిషి యాడికి యాడి వాళ్ళు తీస్తున్నావు పోటు.
నీకే నీకు ఎన్నేళ్ళు ఉన్నాయి ఇప్పుడు? నీకు ఎన్నేళ్ళు ఉన్నాయి ఇప్పుడు? నీకు ఇప్పుడు ఎన్నేళ్ళు ఉన్నాయి?
ఏంటంటే ఏమని ఏమని పని నువ్వు ఆడిపోయి ఆడిపోయినావు
చూడండి, ఇన్నేళ్ళు ఉన్నాయి. పోతాడు వస్తాడు మళ్ళా.
మరి ఏం చేస్తావు?
ఇగో ఈ తాతకు వంద సంవత్సరాలు మొన్ననే వాళ్ళ మన్మన్లు ఫెస్టివల్ చేసేసిండ్రు. చూడండి, తాతయ్య పేరు రమణయ్య, కోమటి రమణయ్య.
ఇంకోళ్ళు ఉన్నారు వాళ్ళు
వెనక అత్తుండ్రు.
ఇది వాళ్ళు ఇటు నువ్వేనా?
నేనే.
ఇది
చూడు, నువ్వే ఏర్పడ్డామా?
ఇది నా ఇదే
ఏర్పడ్డామా?
కనపడ్డా.
గుడ్. తోటలోకి పోతాడు వస్తాడు మళ్ళా. చూసి సుమారు మీద పోతాడు. కొద్దిగా సెవెలు రా.
మొన్న వాళ్ళు వాళ్ళు తీసిండట. వాళ్ళు నవీను ఎంత ఆడలోకి ఇచ్చిండు. తా తాత పోటంటే పోటు తీసేయం కదా ఇట్లా అనుకున్నా. ఇట్లనే
ఇస్తారు ఇక నువ్వు బాగా పెద్దోడివి.
అది తెలిసిపోతే
ఎక్కించుకొస్తున్నా తాతని, నడుచుకుంటూ వస్తుండు కదా, తోటలోకి వెళ్ళి నడుచుకుంటూ వస్తుండు. నేను కొంచెంసేపు నా బండి నా బండి మీద వస్తాడు అన్నాడు, ఎక్కించుకున్నా ఇక.
ఏంటి అయిపోయాక అది ఇది అది ఎంత ఇది.
వెనక నీది.